Next
అంటే కొంచెం ముందుకెళ్ళమ్మా, కొంచెం వెనక్కి వెనక్కి తీసుకెళ్ళి కొద్దిగా.
వెనక్కి.
వారు ఇండికేట్ చేస్తున్నారు చూడండి, డిస్టెన్స్ ఫ్రమ్ the ఆయన యొక్క మోటార్ సైకిల్కి రాశారు చూడండి, distance from back side vehicle చాలా డిస్టెన్స్ ఉంది ఇద్దరి మధ్యలో, అది ఇండికేట్ చేస్తారు మీకు. రైట్, నెక్స్ట్
నెక్స్ట్ నెక్స్ట్
చూడండి, డిస్టెన్స్ మళ్ళీ ఇండికేట్ చేశారు మీకు. రైట్,
అక్కడ స్టార్ట్ అయింది సార్. రైట్,
ఇప్పుడు చూడండి, ఆ పాయింట్కి యాక్సిడెంట్ అయిన వారు వెళ్ళారు, లోపలికి వెళ్ళారు కదా, డిస్టెన్స్ మళ్ళీ చూపిస్తున్నారు. నెక్స్ట్ స్కిడ్ అక్కడ వెళ్ళి లోపలికి వెళ్ళిపోయారు.
నెక్స్ట్ నెక్స్ట్ బ్లింకర్ లైట్ కూడా మీకు కనిపిస్తుంది చూడండి డస్ట్లో, you can see red colour.
చూడండి డిస్టెన్స్ చూడండి, both vehicles it's very clearly it is seen.
అదిగో రెడ్ కలర్ కూడా. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఓకే
పోనీ చూపించండి మొత్తం ఎండ్ వరకు ఎండ్ వరకు చూపించండి.
చూపింది క్రాస్ డస్ట్ చూడండి ముందుంది.
కారు వెళ్ళిన తర్వాత డస్ట్ రైస్ కనిపిస్తుంది.
So this lights have come అంటే మళ్ళీ వీళ్ళు దీని మీద మేము మళ్ళీ we will ask F S L some more information, మాకు డౌట్స్ ఏమున్నవి అవి కూడా we will ask.